అలవాటుగా మారిందని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే వాళ్ళ యొక్క నాయకులు ఆంధ్ర యొక్క గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చొరవతో ప్రగతి భవన్లో విందులు ఆరగించుకుంటూ మిగులు జలాలను రాయలసీమకు పంపి రత్నాలసీమ చేస్తా అని రోజమ్మగారి ఇంట్లో మాట్లాడేటువంటి సందర్భాలు ఇవన్నీ మర్చిపోయి ఇలా సీఎం రమేష్ రెడ్డిని ఏదో ఎగేస్తున్నా అని చెప్పి మాట్లాడము మీ ఇంట్లో మీ యొక్క కవితమ్మ గారే అది వాస్తవం అన్నట్టుగా మాట్లాడడం ఇంతకుముందు జరిగింది అవన్నీ మర్చిపోయి మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాను ఆంధ్రాకు తెలంగాణ తాకట్టు పెట్టి మాట్లాడుతున్న సరి అయినది కాదు అసలు వారి స్పృహతో మాట్లాడుతున్నారా లేకుంటే గతం తెలుసుకోగా మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు చేసిన వారిని వాళ్ళు చేసుకుంటూ మా ముఖ్యమంత్రి గారిపై నెట్టడం సరైనది కాదు మా ముఖ్యమంత్రి గారు పారదర్శకంగా ఎవరికి ఎట్లా ఇవ్వాలన్న పద్ధతుల ప్రకారంగా ఒక టెండర్ అనే ప్రక్రియ ఒక ప్రభుత్వ పరంగా జీవక్రమంగా జరుగుతుండే ప్రక్రియలు వాటిని ఎవరికో వాటిని అనామతుగా ఇచ్చే సాంప్రదాయాలు ఉండవు అది గమనించగా మీరు మాట్లాడుతున్నారు గతంలో మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ వాళ్ళకు ఇస్తే కమిషన్లు సరిగ్గా వస్తాయో రావో అని చెప్పి ఆంధ్ర వాళ్ళకే కాంట్రాక్టులు ఇచ్చిన రోజులవి అవి కళేశ్వరం కానీ ఇతరత్తుల మెడికల్ కాలేజీలు కానీ ఏదైనా చూసుకుంటే మీరు ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ కాంట్రాక్ట్స్ ఇచ్చినటువంటి ఉన్నాయి మా ముఖ్యమంత్రి వర్యుడు ఎంతో లోటు బడ్జెట్తో ఇచ్చిన అంచెలుగా రోజు రోజుకు మా యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఉచిత బస్సు ప్రయాణం కానీ మొన్ననే మీరు పన్నెండు సంవత్సరాలకి ఇవ్వనటువంటి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది సన్న బియ్యం అయితే అసలు భారతదేశంలో ఎవరికి ఇవ్వాలనే ఆలోచన రానటువంటిది విధానాన్ని సన్న బియ్యం పేదలకు రైతులకు పేదలకు పంచాలని మనము ఉన్నత వర్గాలే సన్న బియ్యం తినుకుంటూ పండుగ చేసుకుంటున్నాయనే ఉద్దేశంతో సన్న బియ్యం పేదలకు ఇచ్చుకుంటూ వారి వారి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులను విమర్శించడం జరిగేది కాదు ఇక్కడ అత్యధికంగా ఇంద్రమ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్లు కానీ రావడానికి మా యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేంద్రన్న గారు అలాగే విపు రాజు శ్రీనివాస శ్రీనిల గారు కలెక్టర్ గారి చొరవతో ఎక్కువ మోతాదులో ఇల్లు కూడా రావడం జరిగింది మీరు ఇవన్నీ గమనించుకుంటూ ప్రెస్ మీట్ పెట్టే ముందు మనం మాట్లాడితే మళ్ళీ ఎదురువారు మాట్లాడతారో ఏమో అని ఆలోచించుకొని మాట్లాడుతుందిగా కోరుతా బిఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి ఏవైతే అభాండాలు ఉన్నాయో వాళ్ళకు కళ్ళు లేని కబోదులు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే జిల్లా అధ్యక్షులు గారికి నేను తెలియజేస్తున్నా ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రే బాడీలో ఉన్నటువంటి రోజా గారు వాళ్ళ ఇంటికి పోయి తలకాయ కూర చేపలు తిన్నప్పుడు ఏర్పడలేదా రాయల రత్నాలసీమ రాయలసీమను రత్నాలసీమ చేస్తా అని చెప్పి చెప్పడం జ్ఞాపకం లేదా మీ అందరికీ ఎందుకండి మీరు మాట్లాడడానికి ఇంత కూడా బుద్ధున్న మాటలు మాట్లాడాలి అధ్యక్ష జిల్లా అధ్యక్ష మీరు బుద్ధున్న మాటలు మాట్లాడాలి ఇప్పుడు మీకు బుద్ధి ఉన్నట్టయితే ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను ఇంతకుముందే ఎస్సీని ముఖ్యమంత్రి చెప్తాను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను ఎస్సీని చెయ్యండి అది లేదు ఏమున్నా ఆ నలుగురికే ఆ పోస్టులు పంచుకోవాలి అది కాదు మా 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 ప్రభుత్వంలో ప్రజాపాలన ప్రజలు అందరు అనుకున్న తీరుగా మా ప్రజాపాలన నడుతుంది కాబట్టి మీరు ఇప్పటి కూడా ఎన్నడూ కూడా మా కాంగ్రెస్ పార్టీని అభాసు పాలు చేసినందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నా మీరు కూడా కాంగ్రెస్ పార్టీ మీద అబండలేయడము సమావేశం కాదు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మీకు తెలిసే చేస్తున్నాం అదే ఒకటి మీరు ఎస్సీ ముఖ్యమంత్రి ఇస్తాను పదిహేను లక్షలు ఇస్తానరు ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు ఇవన్నీ మేము మేము అన్న మీరు అన్న వాళ్ళు మేము అట్టుకనే కూర్చుంటామా మీకు కన్ను కనబడతలేవా మీరు చేసినటువంటి ఏవైతే ఇస్తా అన్నటువంటి ఎన్ని ఎగబెట్టిందన్నది మీకు తెలియదా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు జరా తస్మా జాగ్రత్త మీరు మాట్లాడేటప్పుడు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి తొత్తులైనరు ఆలకి అయినరు ఇది పద్ధతి కాదు తొత్తులు ఎట్లా అయితే మేము తొత్తులమా మా ముఖ్యమంత్రి పోయి అక్కడ బోట్ కూర తిన్నాడా లేకుంటే చేపల కూర తిన్నాడా తలకాయ కూర తిన్నాడా మీ ముఖ్యమంత్రి తలకాయ అభివృద్ధిని రాయలసీమ అన్న ముచ్చట మీకు తెలియదా కాబట్టి మీరు దయచేసి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవైతున్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం దానికి కారణం మా ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు ఆ శ్రీనివాస్ గారు అదేవిధంగా మా ముఖ్యమంత్రి వారిలు మరే అన్ని కార్యక్రమాల్లో మా వాళ్ళకు తగిన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మరే ఇక్కడ ఉన్నటువంటి ఇందిరామిన్లు కానీ సన్న కానీ అన్నీ కూడా మరే చేయడం జరుగుతుంది ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం మీరు పద మాకు ఏమైనా ఏం చెప్తలేరంటే మా పిల్ల కొట్టి ఇప్పుడే మూడు నెలల ఎట్ట అంబాడుతుంది ఉరుకుతుందా అని అన్నట్టు మాట్లాడుతుంది మరి మాకు కూడా కాదే వర్తిస్తుంది కదా పద్దెనిమిది పద్దెనిమిది నెలలకు మీరు అందరూ ఇట్లా మాట్లాడితే పద్దెనిమిది నెలల్లో ఎన్ని చేసినాం అనేది మీకు తెలియదా మీరు పద్దెనిమిది నెలల్లో గిన్ని కార్యక్రమాలు గిన్ని ఏమైనా చేసినరా కాబట్టి మీరు కొత్త ప్రభుత్వం మాది కొత్త ప్రభుత్వం మేము ఇప్పుడే అంబాడుతున్నాం ఇవన్నీ కాదు మేము అంబాడు కాదు లేచి ఉరుకుతున్నాం గంతే కాబట్టి మమ్మలను కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం మర్యాద దక్కది ఇప్పుడే ఒక్కసారి ఒక్కసారి చెప్తున్నా మీరు అవ మీరు ఇటు అవసరం అనుకుంటే మరి గాంధీ కడ కూర్చుందాం మరి మీరేమి చేసారు మీరు మీ టైం వరకు మేమేమి చేసినాం అన్నది ఒక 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 విధానికి వస్తాం మీరు అందరూ గాంధీ కడ కూర్చుందామంటే చాలా చెప్తున్నాను చెప్తున్నాం మీ అందరికీ మీరు రాండి కూర్చుందాం ఈ పద్దెనిమిది నెలల్లో మీరేమీ చేసారు మేమే చేసినాం అన్నది మాట్లాడదాం మేము చేసినటువంటి కార్యక్రమాల్లో అన్నీ గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం మహిళలకు ప్రీ బస్ అయితేనే సన్న బియ్యం అయితేనే ఇప్పుడు కూడా మళ్ళా ఇంకా ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో ఇంకొకటి కూడా రాబోతుంది కానీ చెప్పాం మేము చేసి చూపెడతాం కానీ చెప్పుకుంటూ చేసలేని అటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కాబట్టి మీరు తస్మా జాగ్రత్త మీరు మాట్లాడేటప్పుడు మీరు తొత్తుల బొత్తుల ఇవన్నీ మాట్లాడుకుని తొత్తులు ఇవ్వాలనేది మీకు తెలుసు కాబట్టి దయచేసి ఇంకోసారి ఇట్లా మాట్లాడద్దని అని చెప్పి కోరు కోట గారు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాంచి వదలకుండా ఆయన నిలదేయడం జరిగింది ఏమంటాడంటే గత ప్రభుత్వము చేసిన ఎబ్బి కూడా మీరు ఎత్తలేరు గత ప్రభుత్వంలో యూరియాకు చెప్పులు లైన్ పెట్టి నిలబడరు చెప్పులు లైన్ పెట్టి ఈరోజు అది లేదు అది మీరు సంభ్రపడాలి రైతులు కూడా ప్రతిదీ కూడా చేసుకుంటే సన్నభేమే వచ్చినాయి మహిళా సంఘాలకు వచ్చినాయి మా బతుకమ్మ శ్రీలో బతుకులు మారినవి పైసలు వచ్చినాయి మీరు అన్ని డ్యూ పెట్టిపోయారు ఏడు వంద ఏడు లక్షల వేల కోట్ల అప్పును ప్రభుత్వాన్ని ఎట్లా కట్టుకుంటా ఎట్లా ముందడి తీసుకుపోవాలనే ఆలోచన మీద ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా పోతే ఢిల్లీకి వంతురు పైసలు అంటారు ఢిల్లీ కాదు మీరు లిక్కర్ స్కీమ్ల విదేశాలలో మీరు ఎన్ని దాచ వచ్చిర్రు ఆ లెక్క మీరు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా మీరు ఇలా రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వం విద్యార్థులు రాజ్యత్తులు అన్నారు మీరు చేసింది ఏంది తెలంగాణ అప్పుడు ఉద్యమాలలో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు నా మరి నా ఉద్యోగం ఏడవ అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ప్రతి ఇంటికి ఇస్తా అన్నారు ఇవాళ ఏమైందని అడుగుతా ఉన్నా ఎక్కడ ఇచ్చిన ఉద్యోగాలు అని అడుగుతా ఉన్నా మా ముఖ్యమంత్రి అయినాక యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు లెక్కకు వస్తా అంటే మీరు ఎక్కడికైనా రారీ ఆ లెక్క చెప్తా అందరం కూడా సిద్ధంగా ఉన్నాం ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసి మా కేటీఆర్ మెచ్చుకోవాలని మీరు ఇక్కడ మాట్లాడు కరెక్ట్ కాదు ఏదైనా ఉంటే ముందరికి రారి ఎవరి మీరు ఎక్కడ ఎక్కడ కబ్జా చేసినవి కూడా గుంజినావు అవన్నీ ఎక్కడ ఈ ప్రభుత్వం ప్రభుత్వంలో అన్న చేస్తా ఉన్నారా అనవసరమైన మాటలు మాట్లాడి వాళ్ళకి కాటాడే రోజా దగ్గరికి పోయి రోజా దగ్గర కూర నిన్నదేవరు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మాట్లాడిందేవ్ మీ బిడ్డ కాదా మీ కేసీఆర్ కవిత కాదా మొన్న మాట్లాడింది చంద్రబాబు నాయుడుతో మీలాగ మీరు అవ్వకుండా మామిదానుడేంది ఫస్ట్ మీరు ఆంధ్ర కాంట్రాక్టర్లకు కాంట్రాక్ట్ ఇవ్వలేరా ఈ తెలంగాణలో మీరు ఎన్ని కాంట్రాక్టర్లు ఇచ్చారు వేరేటోళ్లకు మొత్తం ఆంధ్రలోకి ఇచ్చింది మీరు హైదరాబాద్లో గెలిచింది మీరు హైదరాబాద్లో మిమ్మల్ని మీకు బానిసలు ఆంధ్ర వాళ్ళు మీకు ఓట్లేసిర్రు హైదరాబాద్లో మీ సీట్లు ఉన్నాయి తెలంగాణ లేవు తెలంగాణలో మీరు చేసే తప్పును గ్రహించు ఇంటికో ఉద్యోగం అన్నారు దళితులకు దళితం అన్నారు బీసీ బీసీ అన్నారు బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు దళితులకు ఎంతమందికి ఇచ్చిర్రు లెక్క తీసుకు సిద్ధంగా ఉన్నారా మేము ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు ఏమి ఇస్తున్నారు ఇరవై నెలల సన్న బియ్యం ఇచ్చినాం రేషన్ కార్డు ఇచ్చినాం బంధు వచ్చింది ప్రతిదీ కూడా చేసుకుంటా పోతా ఉన్నాం మీరు ఉంటే ముఖ్యమంత్రి ననుడు మీరు ముఖ్యమంత్రి స్థాయి కాదు ఎందుకంటే కరెక్ట్ కొట్లాడి తెచ్చుకున్న పదవి అది ఏదో పంటే మీ అయ్య లెక్క మేము కొట్లాడితే నువ్వు వచ్చి ఎమ్మెల్యే అయింది కాదు రెండు వేల తొమ్మిదిలా నీ ఓటు శాతం ఎంత నువ్వు ఏడున్నావు నేను అడుగుతున్నా నా నౌకర్ ఏడవైనా అడుగుతున్నా నీ ఎంబడి నా ఎంబడి కూడా ఇరవై ముప్పై మంది అప్పుడు తిరిగినాం మరి వాళ్ళందరి నౌకర్లు ఏడవైనయి మన నిధులు ఎటువైనాయి నీళ్ళు ఎటువైనాయి మన భూములు ఎటువైనాయి లక్ష నాగాలు తింగి రామోజీ తిరిగి చూస్తా వెళుతున్నావు అచ్చి సంచులు వేసుకొని పీక్ తిరిగి ఇవ్వ మాట్లాడేది మళ్ళా చేసిందంతా మీరు తప్పనేది మమ్మల్ని ఇక్కడ నుంచే గ్రహించూరి మంచిగా ఉండదు బిడ్డ ఉండదు కరెక్ట్ చెప్పూరి దేనికైనా మేము రెడీ మీ ఏ లెక్కకైనా మేము రెడీ సిరిసిల ఇక్కడ ఎవరు కూడా అట్లా ఏలే మీ లెక్క ఎకరాలు కొద్ది దాచుకోలే ఇంకా ఉన్నాయి మీ మీరు ఫిష్ గురించి రెండు వందల యాభై ఎకరాలు తీసుకున్నారు ఎక్కడ పెట్టిరవి ముప్పు గ్రామాలలోకి వెళ్ళి ఆ జాగాలు ఎవరి దగ్గర ఉన్నాయి ఆ లెక్క నా దగ్గర తీసుకొచ్చి చూపిస్తాం మీకు కరెక్ట్ ఉండాలి ఎవరు పడతారని రాసుడు మాట్లాడు పని ఎందుకంటే మనం కొత్తగా ప్రభుత్వాలు మీరు చేసిన అప్పు అప్పు కట్టడానికి ముఖ్యమంత్రికి ఇంత ఇబ్బంది అవుతుంది ఆ తనే ఎక్కినాడు అన్నాడు నేను ఒక లగ్గ బిందెల నచ్చినా అన్నీ రాలేవున్నాయని చెప్పిండు కరెక్ట్ లెక్క చెప్తాడు నన్ను ఏం చేయరాని అంటుండు ప్రతి ఒక్క ఉద్యోగిని మీరు ఏం చేయనిచ్చారు అన్నీ డ్యూ పెట్టిపోయారు మీరు మూడేళ్ళు ఎందుకు పెట్టిరు ఒక్కొక్కళ్ళు యాభై ఏడు ఏళ్ళకి ఉంటే మూడేళ్ళు పెంచారు ఎందుకు మీ దగ్గర కథన లెక్క పెంచు అయినా అప్పు చేసిరు ఇలా అలా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు గ్రహించి మాట్లాడాలని టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళకు అధ్యక్షుని చెప్తా ఉన్నా ఎందుకంటే కరెక్ట్గా మాట్లాడు తప్పులు మాట్లాడకూరి ఎందుకంటే అందరం కూడా అనుభవించినాం మనకేంది వాగులో ఉసుకే వా గాడిద మళ్ళీ ఉండే రూపాయి గాడిద వస్తే మా ఇల్లు కట్టిండు నేను వంద రూపాయలతో ఇల్లు కట్టిన ఇలా ఐదు వేలు ఏమైంది కూడా అమ్ముకున్నా ఉసుకే నీ ప్రభుత్వం మీరే అమ్ముకున్నారు రాజీ ఈ దీని మీద మీరు ఎక్కడికి వస్తారో నేను అక్కడికి వస్తాను దమ్ముందా మీకు మీరు అని చెప్తారా రోజు నాలుగు వందల తాకాలి ఇక్కడికి వెళ్ళి నడిచింది హైదరాబాద్ ఎనభై వేల ఒక్కొక్క ట్రిప్ పోయింది ఆ పైసలు ఏమైనా దగ్గర ఉన్నాయి తీసుకొచ్చింది మరి మాకు మా రైతులకు ఆ డౌన్లో కనుక అట్టుపోయారు పొరం ఉన్న ఏడు ఏడు మంది పొరం చచ్చిపోయారు నీళ్ళు నిలదలేవు ఆ షట్డౌన్లు అయిపోయినాయి నీళ్ళు నిలవాలి కరెంటు కరెంటు సబ్సిడీ కరెంటు ఇవ్వండి ఇక్కడ ఉన్నది బోల్డ్ బోల్డ్ కాదు ఇది ఇది మీ మీ వ్యవస్థ మీ అధ్యక్షులు మీ నెంబర్లు ఉన్నారు కరెంట్ కరెక్ట్ ఇయర్ అది బంద్ చేసి ప్రభుత్వాన్ని బంద్ చేయందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బంధనం చేసేందుకు దానికి ఒక కమిటీ ఉన్నది అది కూడా అవినీతిపై ఉన్నది దాన్ని విచారం చేసుకో ఫస్ట్ మీ అవినీతి బయట కెట్టి మొన్న ముప్పై లక్షలు తీసుకొని ఏదో కరెంట్ బిల్ మాఫీ చేస్తాం అన్నది మీ నాయకుడు దాని మీద పెట్టు ఫస్ట్ మా మీద ఏంటి మా మేము ఏం చేసినాం మీ దగ్గర ముప్పై లక్షలు తిన్నాడు తిన్నోడు నువ్వు మీ దగ్గర ఉన్నాడు పది ఎకరాలు తిన్నవాడు మీ దగ్గర ఉన్నాడు ముప్పై ఎకరాలు చేసుకున్నాడు మీ దగ్గర ఫస్ట్ అది ఇంక్వైరీ చేసుకోరు తర్వాత మా మీదికి రారు ఫస్ట్ మీరు తప్పుడు మీరు తెలుపులాడుకోరు మీ దగ్గర నువ్వు అందరిది తర్వాత మా దగ్గర రారు అట్ మేము ఎక్కడికంటే అక్కడికి వచ్చేదానికి రెడీ ఉన్నాం మీరు దేని దీని మీద కరెంట్ దాని మీద కానీ మీరు యూరియా మీద కానీ రైతులకు యూరియా చెప్పులు కట్టి లైన్ కట్టుకున్నారు ఇప్పుడు మంచిగా మంచిగిస్తున్నాం అడుగు తిన కన్ను కన్నుగా అనిపిస్తావా ఆలోచించి మాట్లాడాలని మీ అందరినీ కోరుతా